Hello everyone, welcome back to Manus world. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, కానీ కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే వీడియోస్ పెట్టడం కుదరట్లేదు. ఇది వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. అండ్ ఇది కాంబో సెట్ అనమాట, టూ పీస్ అనమాట, two piece kurta set combo set. అంటే రెండు కుర్తా సెట్స్ ఉంటాయి. అండ్ ఫస్ట్ ఈ బ్లాక్ వన్ చూద్దాము. ఇది ప్యూర్ కాటన్ అనమాట, చాలా కంఫర్టబుల్గా ఉంది. పిక్లో కంటే కూడా బయట చాలా బాగుంది డ్రెస్, నాకు చాలా నచ్చింది. ఇంట్లో కుర్తా అండ్ బాటమ్ రెండు ఉన్నాయి, దుపట్టా ఏం రాలేదు. ఇది డైలీ వేర్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అండ్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి, ఈ డ్రెస్కి మనం ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తే వాళ్ళు మనకి ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ ఇస్తారంట. బాగుంది కదా ఇదేదో. అండ్ ఈ కుర్తా సెట్ నెక్ విషయానికి వస్తే రౌండ్ నెక్ వచ్చి కింద వి షేప్లో కట్ చేశాడు డ్రాప్ లాగా. అండ్ దీని యోక్ పార్ట్ మొత్తం బాటమ్కి ఏ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారో ఆ ఫ్యాబ్రిక్తో యోక్ పార్ట్ డిజైన్ చేసి దాని చుట్టూ గోటా పట్టీతో చిన్న లేస్ ఇచ్చాడనమాట. అది మంచిగా ఎలివేట్ అవుతుంది. ఇంకా దీని స్లీవ్స్ విషయానికి వస్తే త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చాడు. ఒకసారి చూడండి, ఆ ప్రింట్స్ అంతా చాలా బాగుంది. అంటే వేసుకుంటే లుక్ చాలా బాగుంది. అండ్ ప్యూర్ కాటన్ కదా, చాలా కంఫర్ట్గా ఉంది. క్లాత్ అయితే చాలా థిక్గా ఉంది. ఇంకా బాటమ్ విషయానికి వస్తే ఇందాక చెప్పినట్టు యోక్ పార్ట్ దగ్గర ఏ క్లాత్ అయితే యూజ్ చేశాడో ఆ క్లాత్తోనే బాటమ్ ఇచ్చాడు. అండ్ టూ సైడ్స్ ఎలాస్టిక్ వచ్చింది, చాలా కంఫర్టబుల్గా ఉంది.
ఇంకా ప్రైస్ విషయం
విషయానికి వస్తే ఈ రెండు కుర్తా సెట్స్కి కలిపి నాకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడింది, అంటే టూ సెవెంటీ రూపీస్ ఈచ్ అనమాట. చాలా వర్త్ కదా. ఈ డ్రెస్ ఎలా అనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి. ఇదే కాంబోలో ఇంకో డ్రెస్ చూద్దాము. ఇది పర్పుల్ కలర్ అనమాట. ఇది కూడా ఇది కూడా టూ పీస్ kurta set, అంటే బాటమ్ అండ్ టాప్ రెండు ఉంటాయి, దుపట్టా ఉండదు. దీని రిఫరెన్స్ పిక్ నేను ఇక్కడ పక్కన పెడతాను చూడండి. అండ్ ఇది కూడా నాకు జస్ట్ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. దీని ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ కాటన్. దీనికి కూడా ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుందంట ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తే.
దానికి దీనికి ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తే మనకి ఇంకా టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కే పడినట్టు కదా ఈచ్ కుర్తా. చూద్దాము క్యాష్ బ్యాక్ వస్తుందో లేదో.
ఈ కుర్తీ మొత్తం ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది. అండ్ దీనికి వీ నెక్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంది. అండ్ దీనికి కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చాడు. Black kurta set fabric quality అంత క్వాలిటీ ఇది లేదు, కొంచెం తక్కువగా ఉంది. అకార్డింగ్ టు the price ఇది ఓకే అనే చెప్పొచ్చు నాకు. దీనికి ఉన్న క్వాలిటీ కూడా బాగానే ఉంది. కంప్లీట్గా బ్యాక్ అండ్ ఫ్రంట్ మొత్తం ఫ్లోరల్తోనే వచ్చిందనమాట. ఇంకా బాటమ్ విషయానికి వస్తే కంప్లీట్గా ప్లెయిన్లో ఇచ్చాడు, పర్పుల్ కలర్లోనే same colour and both sides ఎలాస్టిక్స్తో ఇచ్చాడనమాట. ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. Combo set code and link నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ డ్రెస్ ఓపెన్ చేసేద్దాము. నెక్స్ట్ డ్రెస్ విషయానికి వస్తే ఇది కుర్తీ అండ్ ఫ్రాక్ రెండిట్లాగా వేసుకోవచ్చు.
ఈ డ్రెస్ వీడియోలో రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది, కానీ యాక్చువల్గా ఇది రస్ట్ కలర్లో వచ్చింది. రస్ట్ కలర్ నాకు లేదు అని చెప్పి స్పెషల్గా నేను ఇది తీసుకున్నాను. అండ్ చాలా కంఫర్టబుల్, చాలా నచ్చింది నాకు. ఫస్ట్ చూడగానే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఏంటి ఇలా వచ్చింది అని చెప్పి. ఎందుకంటే నేను పిక్లో చూసినప్పుడు ఆ ప్రింట్స్లో బ్లాక్ ఎక్కువ ఎలివేట్ అవుతుంది, బట్ ఇక్కడ వైట్ కనిపిస్తుంది, ఎలా ఉంటుందో అనుకున్నాను. కానీ వేసుకొని చూసాక మాత్రం నాకు చాలా నచ్చింది. దీని నెక్ విషయానికి వస్తే దీనికి వీ నెక్ ఇచ్చాడు. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వరకు, అంటే ఎల్బోస్ వరకు ఉన్నాయన్నమాట. ఇది కుర్తీ కంటే ఫ్రాక్ లాగా వేసుకుంటేనే చాలా బాగుంది. అండ్ మిడిల్లో మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఎలాస్టిక్ వచ్చింది, అది చాలా నచ్చింది నాకు. చాలా కంఫర్టబుల్గా మంచి ఫిట్టింగ్ ఇస్తుంది. అండ్ అక్కడే వెస్ట్ నుండి కిందికి చిన్నగా టాజిల్స్ లాగా ఇచ్చాడు, అది కూడా బాగుంది. ఇది కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. అండ్ దీని ప్రైస్ విషయానికి వస్తే ఇది నాకు two fifty or two seventy rupees పడినట్టుంది.
దీని
కోడ్ అండ్ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.